హాయ్ అండి. చాలా సింపుల్‌గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్‌లో నడుము దగ్గర ఈక్వల్‌గా పెట్టుకుని షోల్డర్‌కి తిన్నగా బ్యాక్ పార్ట్ డాట్ అయితే వేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇదే మెథడు, మిస్ అవ్వకండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు చక్కగా బ్లౌజ్ కుట్టడం అనేది వచ్చేస్తుంది అనమాట. నడుము దగ్గర ఈక్వల్‌గా పెట్టాలి, షోల్డర్‌కి తిన్నగా పెట్టుకుని ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్‌లో మెయిన్ డాట్ షోల్డర్‌కి తిన్నగా వేసుకోవాలి. ఇలాగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపు కూడా ఇలా పట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ అండి. ఇది వచ్చేసి మెయిన్ డాట్ ఫస్ట్ షోల్డర్కి తిన్నగా ఇలాగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాం. షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే దళసరిగా ఉన్న క్లాత్ తోటి స్టిచ్ చేసుకోవాలండి. నేనైతే కింద ఉన్న లేయరు పైన ఉన్న లేయరు, నా దగ్గర బ్లౌజ్ పీస్ ఎక్కువ ఉంది కాబట్టి రెండు లేయర్స్ కూడా ఇదే తీసుకున్నాను. దీనికి మధ్యలో వేరే క్లాత్ వేసుకోవాలి. అది గ్రీన్ కలర్ క్లాతా లేదంటే వేరే కలర్ క్లాతా అనేది పూర్తిగా మీ దగ్గర ఉన్న దాన్ని బట్టే ఉంటుంది. నేనైతే దళసరిగా ఉన్న క్లాత్ అయితే ప్రిఫర్ చేస్తానండి. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ నా వైపు పెట్టేశాను. దీనిపైన ఇంకొక ఒరిజినల్ క్లాత్ పెట్టి ఆ తర్వాత వేస్ట్ క్లాత్ పెడుతున్నాను. ఎందుకంటే తిప్పినప్పుడు మధ్యలోకి వేస్ట్ క్లాత్ వచ్చేస్తుంది, కింద పైన ఒరిజినల్ క్లాత్ వస్తుంది. అది నేను చెప్పేదానికన్నా మీరు కుట్టేటప్పుడు తెలిసిపోతుంది, ఓకేనా? ఎందుకంటే ఒకసారి ఉల్టా పడినా కూడా తర్వాత మీకు మంచి ఐడియా అనేది వస్తుంది అనమాట. ఓహో, ఇలా కుడితే ఇలా వస్తుందా అని. ఏమీ లేదండి, కింద ఒరిజినల్ క్లాత్ సీదా నా వైపు ఉండాలి. దీనిపైన మళ్ళీ ఒరిజినల్ క్లాత్ పెడతాను కదా, అది సీదా అనేది కింద ఉండాలన్నమాట. దీనిపైన వేస్ట్ క్లాత్ ఉండాలి. అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏది ఉల్టా సీదా రాదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి రెండో shape belt. First shape belt కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా కింద రెండు లేయర్స్ పెట్టేశాను, పైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, పైనుంచి కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా రెండో షేప్ బెల్ట్ కూడా అంతేనండి. రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్. ఈసారి అడుగు భాగంలో వస్తుంది. ఒకటి పైనుంచి కుడితే ఒకటేమో అడుగు భాగం నుంచి వస్తుంది అనమాట. అలా వస్తేనే కరెక్ట్గా కుట్టినట్టు మనం. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇదంతా కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి ఉంటుంది వీళ్ళకి. అందుకు నేను 3 ఇంచుల వెడల్పుతోటి, లైనింగ్ క్లాత్ ఏం లేదండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, లైనింగ్ క్లాత్ ఏం, లైనింగ్ ఏం లేదు. ఒరిజినల్ క్లాత్నే 3 ఇంచుల వెడల్పుతో తీసేసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేశాను. అడుగు భాగంలో పెట్టేసుకుని నేను లైనింగ్ కూడా యాడ్ చేశానులేండి, దళసరిగా ఉంటుందని లైనింగ్ కూడా యాడ్ చేశాను, లేదంటే పీల్కుపోతుంది కదా. కింద పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మన వైపు తిప్పేసేయండి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చూడండి, ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకేం రాలేదులేండి, కొంచెం లైట్గా వచ్చింది. ఇక్కడ డాట్ దగ్గర లైట్గా ఒక కుట్టు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ చెక్ చేయండి.
ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేనైతే 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. అంటే నా దగ్గర ఉందన్నమాట, ప్లెయిన్ బ్లౌజే నేను కుట్టేది, కానీ క్లాత్ అయితే లైనింగ్ ఉంది. అందుకని చెప్పేసి ఇలా 1.5 ఇంచు వెడల్పుతో తీసేసుకుని పైనుంచి స్టిచ్ వేస్తున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉంచుకుని కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఈ ఎగస్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతేని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. సో మళ్ళీ చెక్ చేసుకోండి, ఈసారి కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో చూడండి. అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి సైడ్ జాయింట్స్ దగ్గర ఎక్కువ తక్కువ వచ్చిందని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే డాట్లు వేసాం కదా, కిందకి దిగుతుంది అనమాట. చూసారా, దిగింది కిందకి. కొంచెం పట్టీకి ఎంత ఖర్చు కావాలో అంత ఉంచేసుకుని కట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను కోర ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. ఎందుకు కోర ఉన్న క్లాత్ని తీసుకుంటున్నానంటే ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, పట్టి అతకడానికి, నడుము దగ్గర పట్టి అతకడానికి అనమాట. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు దీని మీద పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నడుము దగ్గర మీకు లూజు, అదేవిధంగా ఉక్సు పట్టి దగ్గర లూజు, కాజా పట్టి దగ్గర లూజు, మీరు ఆది బ్లౌజ్ నుంచి అయినా సరే కొలత తీసుకున్నా సరే మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసేసుకుంటే మీకు సైజ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా షోల్డర్ జాయింట్స్ ఎలా చేసుకోవాలి, నెక్కి సెల్ఫ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి, సెల్ఫ్ పైపింగ్ అయినా సరే హెమ్మింగ్ పట్టి అయినా సరే సైడ్ జాయింట్స్ ఇవన్నీ కూడా నేను పార్ట్ 2లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఎక్కువసేపు పెట్టినా కూడా ఇంట్రెస్ట్గా చూడట్లేదు, అందుకని పార్ట్స్ కింద పెడతాను. ఓకేనా. ఇది వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్, ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్లో పార్ట్ 1. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 చెప్తాను. షోల్డర్స్ జారకుండా అదేవిధంగా సైడ్ జాయింట్స్ అవన్నీ కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.